తమ శ్రీ గురుపీఠం శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాలలో రేపు జ్యేష్ఠ బహుళ అష్టమి గురువారం సందర్భంగా భక్తులచే అభిషేక అర్చనలు, దత్తాత్రేయ స్వామి స్తోత్రం పఠనం, దత్తాత్రేయ స్వామి హారతి, షిరిడి సాయి మధ్యాహ్న హారతులు ఉంటాయని, తదుపరి భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ ఉంటుందని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివకుమార్ గౌడ్ తెలిపారు. భక్తుల కోరిక మేరకు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాల్లో భక్తులు మరియు వారి కుటుంబ సభ్యుల గోత్ర నామాలతో శాశ్వత పూజ ప్రారంభించాలని ట్రస్ట్ గౌరవ సభ్యులు నిర్ణయించారని తెలుపుతూ, భక్తులు క్రింద తెలిపిన మొబైల్ నెంబర్కు వాట్సాప్ ద్వారా తమ గోత్రనామాలు పంపిస్తూ శ్రీ గురుపీఠం charitable trust account phone number nine eight four nine zero three nine two seven two తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది సున్నా మూడు తొమ్మిది రెండు ఏడు రెండుకు గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా పదకొండు వేల ఒక వంద ఎనిమిది రూపాయలు పంపించినట్లయితే వారి పేరు మీద ప్రతినిత్యం అభిషేక అష్టోత్తరం జరిపే ముందు సంకల్పం చేయబడును అని తెలిపారు. ఈ పవిత్ర అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటకు తమ గురుపీఠం మొబైల్ నంబర్కు డబ్బులు వేసి గోత్రనామాలు పంపాలని కోరారు. రేపటి కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి గురుదేవుల కృపకు పాత్రులు కావాలని కోరుతూ ఈ సందర్భంగా ఆయన కోరుకున్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురువే నమః. దత్తాత్రేయం మహాయోగినం దత్తాత్రేయం మహాగురుం దత్తాత్రేయం వైకుంఠనారాయణం అహం భజే శ్రీ గూడూరు నివాసినం. దత్తాత్రేయం గురుం శాంతం దత్తాత్రేయం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గూడూరు నివాసినం. భక్త మహాశయులందరికీ రేపు గురువారం శ్రీ గురుపీఠంలో జరగబోయే పూజా కార్యక్రమాల గురించి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కాకడ ఆరతి తర్వాత శ్రీ సాయినాథ అభిషేక అర్చనం, అష్టోత్తరం, మంత్రపుష్పం తర్వాత శ్రీ దత్తాత్రేయ మహాస్వామి అభిషేక అష్టోత్తర అర్చనం, మంత్రపుష్పం తర్వాత శ్రీ దత్తాత్రేయ మహాస్వామి స్తోత్ర పఠనములు, తర్వాత దత్తాత్రేయ మహాస్వామి ఆరతులు నిరంతరంగా జరుగుతాయని భక్తులందరికీ తెలియజేస్తున్నాం. పూజా కార్యక్రమాలు ప్రతిష్ట అయిన రోజు నుండి నిరంతరంగా ఉదయం ఆరు ముప్పై నిమిషం నుండే జరుగుతున్నాయి కాబట్టి భక్తులందరూ గమనించగలరు. దత్తాత్రేయ మహాస్వామి అభిషేక అర్చనలు ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంటాయి ఈరోజు. అందుకని భక్తులు గమనించి నిరంతరంగా జరిగే దత్తాత్రేయ మహాస్వామి ఆరాధనలో, అర్చనలో పాల్గొని పాల్గొని తరించాలని మేము ఈ దేవాలయాలు నిర్మించిన ఉద్దేశము మీ అందరికీ శుభాలు కలగాలని, మీరు మీరందరూ భక్తులందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ, యువకులు ఆధ్యాత్మిక మార్గంలో ఇచ్చేసి జ్ఞాన జ్ఞానోదయాన్ని జ్ఞానాన్ని పొంది తరించాలని చెప్పి ఇక్కడ ఈ దేవాలయాలు నిర్మించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని నిరంతర ఆరాధనల అర్చనలో ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చేసి ఇందులో పాల్గొని మీరందరూ ఆ గురుదేవుల ఆశీస్సులు పొందాలని, మీకు అందరికీ శుభాలు కలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు మధ్యాహ్న ఆరతి తర్వాత అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఈ ఈ విధంగా ప్రతి గురువారము ఒక ఆ, ఎవరో భక్తుల ద్వారా ఈ అన్నదాన కార్యక్రమంలో నిర్వహించాలని మా శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ నిర్ణయించింది. కాబట్టి నిరంతర ప్రతి గురువారం నిరంతర అన్న ప్రసాద వితరణలు ఉంటుంది. అదేవిధంగా పూజా కార్యక్రమంగా నిరంతరం జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ విశేషంగా పూజా కార్యక్రమానికి విచ్చేసి గురుదేవుల ఆశీస్సులు పొందాలని మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవధి అవధూత చింతన గురుదేవదత్త.